బెంగళూరులో భారత్ ఎర్త్ మూవర్స్ అని పెద్ద కంపెనీ అండి, ప్రభుత్వ రంగ సంస్థ. తెలుసా? తెలియకపోయినా పర్వాలేదు కానీ అక్కడ ఉద్యోగాలు పడినాయి. ఇది తెలియాలండి, తెలుసుకోండి. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ 5, 2-3 రోజులు కూడా లేదు, ఇమ్మీడియట్గా అప్లై చేయండి. లాస్ట్ డేట్ సెప్టెంబర్ 5. ఎవరికి అంటే నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అండి, అంటే అన్ని టెక్నికల్ అన్నట్టు. 10th అయిపోయాక ఐటీఐ ఉంటుంది చూడండి, ఐటీఐ సర్టిఫికేట్, ఎన్సీవీటీ సర్టిఫికేట్ అంటాం కదా వీళ్ళకి. ఐటీఐలో ఇంపార్టెంట్ ట్రేడ్లు అన్నీనండి ఇక్కడ ఇస్తున్నాను చూడండి. ఫిట్టరు, ఎలక్ట్రీషియన్, టర్నరు, మెషినిస్టు, ఈ పోస్టులు వాళ్ళందరికీ మంచి అవకాశం ఉంది. నాన్ ఎగ్జిక్యూటివ్ కదా అని చెప్పి తక్కువగా చూడకండి. జీతం 40,000 నుంచి ఆ తర్వాత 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 అలా పెరుగుతూ 1,60,000 దాకా అయిపోయే అవకాశం ఉంది కాబట్టి వదులుకోవద్దు. పోనీ పోస్టులు ఏమైనా 5, 10 అంటే ఆహా, 440 పోస్టుల పైనే ఉన్నాయి ప్రస్తుతానికి. సో ఇది ఆల్ ఇండియా లెవెల్లో అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. కేవలం బెంగళూరు వాళ్ళకు లేకపోతే నార్త్ వాళ్ళకు ఎవరికి ఇస్తారని కాదు. మనం మిస్ అవుతున్నాం, చాలా విషయాలు మనకి తెలియక మిస్ అవుతున్నాం. ఐటీఐ చదివిన వాళ్ళల్లో కూడా షార్ప్ మైండ్స్ ఉన్నారు, ఖచ్చితంగా ఈజీగా క్రాక్ చేస్తారు. ఏముండదండి, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, మీ సబ్జెక్ట్ రిలేటెడ్ జనరల్ స్టడీస్ అడుగుతారో, తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఇచ్చేస్తారు. ఆల్రెడీ వచ్చిన వాళ్ళు, ప్రతి సంవత్సరం జాబుల్లో జాయిన్ అవుతున్న వాళ్ళు గొప్ప గొప్పగా మీకంటే పెద్ద తోపులేమీ కాదు, అది గుర్తుంచుకోండి. కాకపోతే ఆ టెక్నిక్స్ తెలియదు, ప్రిపేర్ అయ్యే విధానం తెలియదు, అసలు జాబ్ నోటిఫికేషనే తెలియదు, జాబ్ ఇన్ఫర్మేషనే తెలియదు చాలామందికి. కనీసం జాబ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే విషయంలో గ్యాప్ ఇవ్వకూడదని చెప్పి, గ్యాప్ ఉండకూడదని చెప్పి నేను ఇస్తున్నాను. సో గూగుల్లోకి వెళ్ళండి, ఇంకా పూర్తి పీడిఎఫ్ కావాలి, మొత్తం నోటిఫికేషన్ 5-10 పేజీలు కావాలి అనుకుంటే BEML non executive jobs అని కొట్టండి, రీసెంట్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. టైం లేదు, మళ్ళీ చెప్తున్నాను, 5వ తేదీ సెప్టెంబర్ 5 లాస్ట్ డేట్. ఇక ఏజ్ వచ్చి 27 సంవత్సరాల దాకా ఇచ్చారు, అంటే అప్పర్ ఏజ్ లిమిట్. ఇక కేటగిరీస్ బీసీలకి, ఎస్సీలకి వీళ్ళకి కొంత ఏజ్ రిలాక్సేషన్ ఉంది కదండి, అది కూడా ఉంది. అప్లికేషన్ ఫీజు అనేది పెద్దగా ఏమీ లేదు. ఇక మిగిలిన డీటెయిల్స్ కాస్త కూస్త మిగిలిన డీటెయిల్స్ నేను ఇస్తున్నాను. దయచేసి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. అలాగే మా పిల్లలు ఎవరు ఐటీఐ కాదు కదండి అని వదిలేయకుండా దయచేసి మీ స్టేటస్ లేకపోతే మీ గ్రూపులు ఉన్నాయి కదా, వాట్సాప్ గ్రూపుల్లో చాలా షేర్ చేస్తూ ఉంటాం. ఇలాంటివి చేస్తే ఒకళ్ళిద్దరు పిల్లలకి ఉద్యోగాలు వచ్చినా నాకు ఆ ఫీల్ ఉందండి. ఎందుకంటే చాలామంది కామెంట్స్లో పెడుతున్నారు, సార్ మీ రోజు ఆ నోటిఫికేషన్ పెట్టారు, దానివల్ల నాకు ఇదిగో ఇంటర్వ్యూ వచ్చింది, లేకపోతే ఉద్యోగం వచ్చింది, కొంతమందికి స్కాలర్షిప్లు వచ్చినాయి, ఇదిగో హెల్త్ టిప్స్ కూడా ఫాలో అవుతున్నాను, నా ఆరోగ్యం మెరుగుపడింది. అది కదా అసలైన ఆనందం అంటే. నేనైతే ఆ ఆనందం ఫీల్ అవుతున్నాను. సో మీరంటూ మరి ప్రత్యేకంగా వీడియో మేకింగ్ చేయట్లేదు అంటే రీల్స్ షార్ట్స్ చేయరు కాబట్టి తప్పేమీ లేదు, చేసిన దాన్ని షేర్ చేయొచ్చు. ఎందుకు ఏది పడితే అది చేయం, నాలాంటి రిలయబుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడంలో తప్పేమీ లేదు, చేయండి దయచేసి. అంటే ఈ కెరీర్ గ్యాప్ చాలా ఉండిపోతుంది, ఉద్యోగాలు రాక స్కిల్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారని నాకు అక్కడ ప్రత్యేకమైన డొమైన్ ఉంది కాబట్టి ఇవన్నీ చెప్తున్నాను. మరి మర్చిపోకుండా షేర్ చేయండి.